Hi friends, welcome back to our channel Warangal Wala. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు అందరూ కూడా మంచిగా ఉంటారు, ఖుషిగా ఉంటారని కోరుకుంటున్నా. ఒక విషయం చెప్పేది ఏంటంటే, మేము ఒక మల్లిక అనే షార్ట్ ఫిలిం ఒక థర్టీ మినిట్స్ డ్యూరేషన్ ఉంటుంది. అది టూ ఇయర్స్ బ్యాక్ మేము తీసినాము. కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల అది అక్కడే ఆగిపోయింది. ఇప్పుడైతే వర్క్ నడుస్తుంది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. త్వరలో ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తాము. కొంచెం రిలీజ్ అవ్వగానే చూడండి, మాకు సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే వీడియో చూసేద్దాం, ఎండింగ్లో మళ్ళీ మాట్లాడుకుందాం, సరేనా? వీడియో చూసేయండి.
అబ్బా నీ బాంచనే, నీ దండం పెడితేనే రావే ఇంటికి.
నేను రానుకో, నువ్వు నన్ను ఎట్లా తిడతావు?
ఇంకోసారి తిట్టద్ది, బాంచనే రావే ఇంటికి.
ప్రతిసారికి ఇట్లనే చేస్తావు. నేను రాను, ఒకసారి చూపించాలి నీకు, అప్పుడైతే తెలుస్తుంది.
అబ్బా రావే, నీ దండం పెడతా. కనీసం మీ అమ్మగారింటికన్నా పోవే.
నా ఇష్టం ఉన్న కాడికి పోతా, నా ఇష్టం ఉన్నట్టు తిరుగుతా. నువ్వేంది నన్ను అడిగేది?
అరే అరే ఆగే అరే అత్త అత్తగారింటికన్నా రాలే అంటే అమ్మగారింటికన్నా పోవే. ఇట్లా తిరిగే ఆగమాగం.
నా ఇష్టం, నేను ఎక్కడికన్నా పోతా. మా రేవంత్ అన్న పెట్టిండు మాకోసం, మా రేవంత్ అన్న పెట్టిండు మాకోసం. నువ్వేమని అడగడానికి పో.
అరే ఎందుకు చంపుతారు అబ్బా, ప్లీజే. ఆగే చెప్తాను కనబడతలే ఆనే. అరే నీ దండం పెడతానే, మూడు రోజులు తిప్పి తిప్పి చంపుతారు. వరంగల్ నుండి హైదరాబాద్, హైదరాబాద్ నుండి వరంగల్ తిరిగి తిరిగి కాళ్ళని నొత్తానే.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
ఒంట్లో ఓపిక పోయింది, జేబులో పైసలు కూడా అయిపోయినాయి. నీ కాలు మొక్కితే రావే ఇంటికి.
ఏ పోరా పో, నేను రానే రాను. వరంగల్ హైదరాబాదే కాదు, ఢిల్లీ కూడా పోతా చూడు, ఢిల్లీ కూడా పోతా చూడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఢిల్లీ పోతావా? ఢిల్లీలో నీ అయ్యమింటాడు ఆడికి పోనీ.
ఏ ఏం మాట్లాడతాను, నేను మళ్ళా పోతా చూడు.
ఏందే పోయేది?
మాట్లాడతాను.
నీకు టికెట్ ఓన్లీ తెలంగాణ వరకే ఫ్రీ, ఆడికి ఎట్లా పోతావు నువ్వు?
ఆ తెలంగాణ మొత్తం తిరిగేస్తా, మళ్ళా మళ్ళీ జీవితం తిరుగుతూనే ఉంటాను ఇక.
ఆ తిరుక్కుంటుండు పొలాల ముట్టేవాడు అడగాలి, పూటేవాడు అడగాలి.
నువ్వే కడుక్కోపో, నువ్వే కన్నావు కదా, పో.
పోతాను
నేను రాను, నేను రాను.
నడు, ఇంటర్ నాడు అన్న కూర నడు
నువ్వు వదిలిపెట్టు. నువ్వు నన్ను ముట్టుకుంటే అమ్మలు దిమ్మలు దాచి, అమ్మలు దిమ్మలు దాచి చెప్తా.
మళ్ళీ మళ్ళీ
ఏయ్, నీ అమ్మ చచ్చిపోతుంది.
నీ బొందరా, నీ బొంద.
అమ్మ ఎట్లా అమ్మ మళ్ళీ మళ్ళీ ముట్టుకుంటే నడువే. ఈ అబ్బ ఆ పోరాల ఆ పోరాల ముట్టి ముట్టి అడగలేక చస్తావా?
నువ్వే అన్నవే, కరుసుకోపో.
పోయి ఆటోలు లేవు, ఇటు ఆటోలు వచ్చి పాడు కావు, బస్సులు వచ్చి పాడు కావు. నువ్వు రా.
నేను అందుకే బస్సులో పోతా అంటాను, నాకు ఫ్రీ, నేను పోతా.
గీలేదు గీలేదు, నువ్వు రావే, నడు నడు.
కాపాడండి, కాపాడండి,
Back back side back side.
కాపాడండి.
ఏయ్ ఆగరా,
వచ్చిందండి వయ్యారి.
ఏయ్ ఆగరా, ఆగా. ఏరా నీతి లేని కుక్క,
ఏయ్ ఎవనిరా నువ్వు?
ఆడపిల్లలంటే ఆట బొమ్మలు అనుకుంటున్నా? నరికి నరికి కొరికి చంపుతా.
ఆడపిల్లలంటే ఆట బొమ్మల్లా కనపడుతున్నారా నీకు?
ఆ గట్నే చంపుతాడు కొరికి.
ఎవనిరా నువ్వు అంటే ఏదో మాట్లాడుతున్నావు ఏందిరా?
నేనెవర్నా? అన్నా అని పిలిచేటోళ్ళకి అన్నని, ఏమండి అని పిలిచేటోళ్ళకి మొగుణ్ణి, బావా అని పిలిచేటోళ్ళకి
బామారివా బామారివా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అన్నయ్య నన్ను కాపాడవా అన్నయ్య?
అబ్బో కమలాసన్.
ఆహా, నువ్వు నేను కాపాడుతాడా? నువ్వేగా ముళ్ళలు ఇరుక్కున్నావు, మరి వాడు ముళ్ళన్ని తీసేసి నేను కాపాడుతాడు.
ఇరుక్కోలేదా? నువ్వొక పెద్ద ముళ్ళువి, నువ్వొక పెద్ద ముళ్ళువి.
చెల్లి, నువ్వు నన్ను అన్నయ్య అని పిలిచావురా, ఇక నీకు అన్నీ ఫ్రీ పథకాలే, నువ్వు ఆగురా.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
ఏయ్
రేయ్, నా తిక్కలేసిన అనుకో తోల సందులు వేసుకొని పిస్తారా రే.
రేయ్, నేను సరదా సరదాకే నెత్తి వలగొట్టునోని, నువ్వు ఇంకా కొట్లాటంటాను. జాగ్రత్త బిడ్డ, తోడైతే తోడే, మెడైతే మెడే.
నేను సరదా సరదాకే నెత్తి బాగా నువ్వు కొట్లాడదామంటున్నావు, చూసుకో మళ్ళా.
ఏయ్ ఎవడాయుడు?
ఆ మా అన్నయ్య.
అరే అసలు నీకేం కావాలరా స్వామి?
ఆ నాకు కేసీఆర్ సీఎం కావాలి, చేస్తావా?
అరే నేనెట్లా చేస్తారా?
ఆ తెలుసు కదా, నాకు తెలుసు నీకేం శాత కదని, అందుకే మూసుకో మరి, మూసుకో మరి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏయ్ అవును రచిలే, ఎన్నెళ్ళ నుంచి ఎంబడి పడతాను రా?
ఏడేళ్ళన్నా మీతో సావైతుంది నాకు.
చి చి చి, అసలు మనిషివరా నువ్వు? ఏడు సంవత్సరాల నుంచి ఎట్లరా ఇంత కూడా సిగ్గులేదారా?
అరే స్వామి అది కాదురా.
ఏయ్ ఆబ్రా, నువ్వేం మాట్లాడ?
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
కడుపుకి అన్నం తింటానవా గడ్డి తింటానవా? ఏం మాట్లాడతలేవేంద్రా? మాట్లాడు.
నువ్వే కదన్నా మాట్లాడక.
ఏయ్ నోరు మూసుకో, మాట్లాడకని చెప్పినా మోయ్ నోరు మూయ్.
అరే అట్లా కాదురా.
ఏయ్
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
నోరు మూసుకో. రేయ్, ఎవడైనా పెళ్లి కాని అమ్మాయి ఎంబడి పడతాడు, నువ్వేంద్రా పెళ్ళైన అమ్మాయి ఎంబడి పడతాను? చి చి, ఇన్ని మాట్లాడుతుంటే ఏం మాట్లాడవేంద్రా? మాట్లాడు.
అరే అట్లా కాదురా మరి.
ఏయ్ నోరు మూయ్, మాట్లాడకనా?
పొట్టోడికి దోలు తీరిపోయింది.
అరే కొడుతానవేందిరా? నన్నే కొట్టినావు కదా.
కొడతా బరాబర్ కొడతా.
రా ఏం చేస్తాడే వాడు?
సెల్ఫీ దిగుతాడు కావచ్చు.
రౌడీజం చెప్తావు నా ముందే, నీ సంగతి చెప్తా ఉండు. ఫ్రెండ్స్, ఒక అమ్మాయిని నడి రోడ్డు మీద పట్టుకొని కొడతాడు, అడగడానికి పోతే నన్ను కూడా కొడతాడు. నాకున్న నూట ఇరవై మంది సబ్స్క్రైబర్స్ అందరూ రండి, ఇక్కడ ధర్నా చేద్దాం.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు.
ఏ వారి, ఇది అమ్మాయి కాదురా, నా పెళ్ళాంరా, నా పెళ్ళాంరా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీ భార్యనా? బావా నేను పోతానా? ఫ్రెండ్స్ రాకండి, మొగుడు పిల్లలంట, మొగుడు పిల్లలు కామన్గా కొట్టుకోవడం.
వాని విలువ ఇప్పుడు నువ్వు వాని విలువ వాని విలువే వాని విలువ ఇట్రారా బొమ్మర్ది.
వామ్మో, ఇక్కడనే ఉంటే ఈ లడ్డుగా నన్ను సంకలేసి వద్దట ఉన్నాడు. ఇంకోసారి ఎవ్వని పడితే వాని జోలి పోవద్దు, మధ్యలోకి పోవద్దు, జాగ్రత్తగా ఉండాలి.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే.
మా అన్నయ్య అన్న మరి
A few moments later.
ఉర్రకే నీ అబ్బ ఉర్రకే నువ్వు.
నువ్వు లే ఫస్ట్, నేను పోతా, నాకు బస్సు ఫ్రీయే, నాకు ఆటో వద్దేదద్దు, నేను పోతలే.
అగో ఆటో వస్తుంది, మళ్ళీ దాన్ని పొమ్మను అనుకో సంపుతా బిడ్డ, అర్థమైందా? ఇంటికి పోవాలి, నాకు ఆకలి అవుతుంది.
నువ్వు లే, నేను పోను, వండుకొని తినిపో పోయి.
అన్నా అన్నా ఆపనా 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 అన్న ఆటో ఏడికి పోద్దన్నా?
వద్దు.
ఎటు పోదన్నా, పోతే ఇంటికి, లేకపోతే బొందల గడ్డకి.
అదేందన్నా అట్లా అంటాను?
ఎంతసేపు వదిలిపెట్టాడు అట్లేడు వీడు, చక్కగా ఇంటికి వేండవంటిగా నేను. అన్నా ఈ శివనగర్ దాకా రా రాదు.
ఎందుకమ్మా, ఆర్టీసీ బస్సులు ఉన్నాయి కదా, వెళ్ళిపోండి ఫ్రీగా. అదే ఆటోకైతే పైసలు పెట్టిపో, అదే ఆటోకైతే పైసలు పెట్టిపోవాలి.
అయ్యో బస్సు లోపల దాకా పోవని తెలుసు కదా అన్న.
ఏమవుతుందమ్మా, ఏం కాదు, మన సీఎం సార్ ఉన్నాడు కదా, ఇంటి ముందు దింపే పథకం ఏదైనా ఉంటే పెట్టమనుర్రి, పెడతాడు.
అదేందన్నా వాళ్ళు అది పెట్టుడే ఎక్కువ, ఉన్న దాంట్లో సంతోషపడక ఇంకా ఆశపడు ఎందుకన్నా?
అంతే అంటావా? మంచి చేసిండు, చెయ్యలే అంటలేను, కానీ ఆ మంచి వెనకాల ఎన్ని కుటుంబాలు బాధపడుతున్నాయో వాళ్ళకేం తెలుసమ్మా. ఒక్కసారి మా డ్రైవర్ల పరిస్థితి ఆలోచించిందా?
అవునన్నా, అట్నే మా తాగుబోతుల గురించి కూడా ఆలోచించాలి. రోజు రోజుకి మందు రేట్లు పెంచుడే తప్ప తగ్గించుడు తెలుస్తలేదు ఎవరికి. ఎంతమంది జీవితాలు ఆమైతే అన్న, ఎంతమంది జీవితాలు ఆమైతే అన్న.
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
అవునన్నా, మీ గురించి ఆలోచించాలంటే మా మొగళ్ళ గురించి మేము ఆలోచించాలి. మొత్తం పథకాలన్నీ వాళ్ళకే, మాకు లేవా?
మీకేమైందన్నా?
ఏమవడేమున్నదమ్మా, ఆఫర్లన్నీ మీ ఆడోళ్ళకే పెట్టే, మా మొగోళ్ళకేమైనా పెట్టిండా? మా తాగుబోతులకేమైనా పెట్టిండా? అయినా ఈ భూమి మీద మొగోళ్ళున్న విషయమే మర్చిపోయినట్టున్నాడు సీఎం సారు. అయినా నాకు తెలియక అడుగుతానా, ఓట్లు ఓన్లీ ఆడోళ్ళే వేసిల్లా, హక్కులన్నీ ఆడోళ్ళకే ఉన్నాయా?
స్వామి, ఇక అందరి గురించి ఆలోచిస్తే గవర్నమెంట్ ఉన్నట్టే.
అబ్బా సామే, మా తాగుబోతుల గురించి ఆలోచించద్దు, మొగోళ్ళ గురించి ఆలోచించద్దు, మీ డ్రైవర్ల గురించి మాత్రం ఆలోచించాలనా? ఇది ఎక్కడి న్యాయం అయ్యప్ప?
నువ్వే అన్నావా స్వామి అందరి గురించి ఆలోచిస్తే గవర్నమెంట్ బాగుపడట్టే అని? మొన్ననే వచ్చింది పార్టీ అధికారంలోకి, పనులు ఇప్పుడిప్పుడే మొదలు పెట్టింది. మొన్నటిదాకా పదేళ్ళు చూసినాం స్వామి, ఆ పార్టీ ఎన్ని చేసిందో మనకు తెలుసు కదా. దీనికి ఇంకా ఐదేళ్ళు ఉన్నది, దానికి దీని వ్యత్యాసం తెలిసిపోతుంది, అదేం చేసిందో ఇదేం చేసిందో. ఈ మాత్రం దానికి పార్టీ అధికారంలోకి రాగానే పని స్టార్ట్ పెట్టి వారం కాక ముందుకే ఇన్ని కొట్లాటలు ఎందుకు, ఇన్ని పంచాయతీలు ఎందుకు? ముందున్నది ముసల పండుగ.
మొక్కలా.
ఇవన్నీ కాదు స్వామి, ఆటో ఇస్తావు ఇంకో ఆటో చూసుకోనా?
ఏ వత్తన్నా, దొరక దొరక ఒక కిరాయి దొరికింది, కడుపు మీద కొట్టుకుంటానా అయింది. దారి కూసరి.
నువ్వేందే అత్త ఇంటికి ఉంటావా మరి కాసేపు?
అత్త నేను పోతా. అరే అత్త అంటే
మరిపా ఓ అన్న, అలా వైన్ షాపు తెరిచింది, పో మందు పో నడు, మళ్ళీ టైం అయితే ఒడతాయి. నువ్వేంది నీకు బొట్టు పెట్టి చెప్పన్నా, నీ నెక్స్ట్ ఎలక్షన్లకు నీ ఓటు అమ్ముకునే పనులు ఉండి పో నడు.
చెప్పినా కదా మావలు, ఎన్ని పార్టీలు వచ్చినా ఎవ్వరు సీఎం అయినా ఎవ్వరు పిఎం అయినా మన బతుకులు మారాయి. మన బతుకులు మనమే మార్చుకోవాలి. కాలానికి జ్ఞాపక శక్తి ఎక్కువ, ఏది ఎవరికి ఎప్పుడు ఇయ్యాలో అప్పుడే ఇస్తుంది. కానీ దానికి కావాల్సింది కొంత సమయం మాత్రమే.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ మన ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఇంకా మన మల్లిక షార్ట్ ఫిలిం గురించి వచ్చేసి త్వరలో అది రిలీజ్ అవబోతోంది. ప్లీజ్ రిలీజ్ అవ్వగానే కొంచెం చూడండి, షేర్ చేయండి. మీరు మాకు మంచిగా సపోర్ట్ చేస్తారు, ఇట్లనే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు మంచి మంచి వీడియోలు మేము అందిస్తూ ఉంటాము. మా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనున్న గంట సింబల్ని మీ సెల్లు పగిలేలా కాకుండా గంట పగిలేలా గట్టి కొట్టుండి, సరేనా? Bye friends.